చాలా వరకు రీసెంట్గా నార్త్లో ఘటనలు చూసినాం. పెళ్లి చేసుకుని వన్ మంత్ లోపు హనీమూన్కి తీసుకెళ్లి భర్తను చంపేసింది బాయ్ ఫ్రెండ్తో. సేమ్ అలాంటి ఘటన మన తెలుగు రాష్ట్రంలో జరిగింది. మహబూబ్ నగర్లో Tejeshwar అనే సర్వేయర్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి, అమ్మాయి పేరు Aishwarya, పెళ్లి చేసుకుని నెల తిరగక ముందుకే బాయ్ ఫ్రెండ్తో కలిసి ఈ తేజేశ్వర్ని ఫినిష్ చేసింది. Aishwarya కి బ్యాంక్ మేనేజర్, దాదాపు చాలా రోజుల నుంచి బ్యాంక్ మేనేజర్ తెలుసు. ఆ బ్యాంక్ మేనేజర్ ఆ బ్యాంక్ మేనేజర్తో ఇక్కడ Aishwarya కి తన తల్లి ఇద్దరికి కూడా సంబంధం ఉంది, వివాహేతర సంబంధం ఉంది. ఈ అమ్మాయికి పెళ్లి కాక ముందుకే ఇద్దరు సంబంధం పెట్టుకున్నారు. ఆ బ్యాంకు సంబంధించి ఆ బ్యాంక్ మేనేజర్ ఇంటికి కూడా తీసుకెళ్ళినాడు ఈ Aishwarya ని పెళ్లి కాకముందు. ఇక్కడ ఈ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుకి ఏంటంటే వాళ్ళ పెళ్ళై చాలా రోజులు అయింది, పిల్లలు లేరు. ఈ Aishwarya ని పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య ఒప్పుకోలేదు, ఒప్పుకోకపోతే లైట్ తీసుకున్నాడు. తర్వాత Tejeshwar అనే సర్వేయర్తో ఈమెకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. Tejeshwar Aishwarya ఇద్దరు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ చేసుకున్న ఒక వన్ మంత్కి మళ్ళీ ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత Aishwarya మెసేజ్ చేయడం, కాల్ చేయడం, మళ్ళీ వీళ్ళు లవ్లో పడడం. Tejeshwar ఇంట్లో కుటుంబ సభ్యులను ఎదిరించి Aishwarya ని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన వన్ మంత్కే ఎలాగైనా తిరుమలరావు Aishwarya ని దక్కించుకోవాలనుకున్నాడు. వీళ్ళు లడాక్ వైపు బతకాలనుకున్నారు. దీంతో లడాక్ వైపు బతకాలంటే ఫస్ట్ Tejeshwar ఉండొద్దు. తేజేశ్వర్ని ఏం చేయాలి? Tejeshwar పనేంది? సర్వేయర్. ఏం చేయాలి? Tejeshwar బైక్కి ఒక జీపీఎస్ ట్రాకర్ని అమర్చింది. Tejeshwar ఎక్కడెక్కడ పోతున్నాడు, ఏ టైంలో ఏ ఏరియాలో ఉంటాడు, అంటే డైరెక్ట్ కాల్స్ కాకుండా ఏ ఏరియా పోతే ఆ ఏరియాలో యాక్సిడెంటల్గా చనిపోయినట్టు లేకపోతే యాక్సిడెంటల్గా ఎవరైనా పగతో చంపేసినట్టు క్రియేట్ చేద్దాం అనుకుని జీపీఎస్ ట్రాకర్ పెట్టింది. ఒక ఫైన్ డే ఈ రాము, రాజు, నగేష్, పరశురామ్ అనే వ్యక్తులు, అందులో మనోజ్ అనే వ్యక్తి ఏవన్గా ఉన్నాడు, ప్రధాన నిందితుడు. వీళ్ళందరూ కలిసి Tejeshwar సర్వేయర్ కాబట్టి ల్యాండ్ సర్వే చేయాలని చెప్పేసి తీసుకొని పోయినారు. ల్యాండ్ సర్వే చేయాలని తీసుకుపోయి ఒక కారులో, ఆ కారులో ఆ కార్కి ఒక రోజు ముందే బ్లాక్ ఫిలిం అంటించారు. కారులో ఏం జరుగుతుంది అనేది బయటికి కనబడదు. అలాంటి బ్లాక్ ఫిలిం పెట్టుకొని తేజేశ్వర్ని వెనకలున్న ఈ రాజు, నగేష్ అనే వ్యక్తులు గొంతు నిలమడంతో ముంగటున్నటువంటి పరశురాం కత్తితో పొడిచి తేజేశ్వర్ని చంపేసినారు. చంపేసిన తర్వాత ఆ దగ్గరలో ఆ కర్నూలు దగ్గర వెళ్ళి పడేద్దాం అనుకున్నారు. కానీ అక్కడ చాలా వరకు జనాలు తిరుగుతున్నారు అని చెప్పేసి తీసుకుపోయి పెబ్బేరు వైపు ఒక కాలువ కొండ వైపు పడేసినారు. అయితే ఈ తేజేశ్వర్ని చంపే ముందే ఈ తిరుమలరావు బ్యాంక్ మేనేజర్ తన భార్యను కూడా చంపాలనుకున్నాడు. గతంలో అలా భార్య కూడా ఒప్పుకోలే కదా Aishwarya ని పెళ్లి చేసుకుంటా అంటే భార్యను కూడా చంపుదాం అనుకున్నారు. సో ఈ Tejeshwar ఆయనను పథకం ప్రకారం చంపే ముందు ఒక రోజు ముందే పద్దెనిమిది లక్షలు డ్రా చేసినట్టు బ్యాంక్ అధికారులు చెప్తున్నారు. పద్దెనిమిది లక్షలు డ్రా చేసి తేజేశ్వర్ని చంపిన తర్వాత కారులో ఎవరైతే నిందితులు Tejeshwar డెడ్ బాడీని చూపించిన తర్వాత వాళ్ళకు రెండు లక్షలు ఇచ్చినాడు.
ఇచ్చి మిగతా డబ్బులు పెట్టుకొని ఈ Aishwarya తో లడాక్ వెళ్ళిపోదాం అనుకున్నాడు. అలోపు బయట పడడంతో ఇప్పుడు ఈ తిరుమలరావు అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాడు ఇంకా తెలియట్లేదు. మరోవైపు చాలా మంది బాధపడుతున్న వేళ tejeshwar ఇంట్లో వాళ్ళని ఎదిరించి Aishwarya ని పెళ్లి చేసుకుండు. ఆల్రెడీ tejeshwar బ్రదర్ వాళ్ళిద్దరు కూడా కవల పిల్లలంట. tejeshwar తమ్ముడు కూడా చెప్తున్నాడు, అసలు నాకు ముందు నుంచి అనుమానం ఉంది, Aishwarya క్యారెక్టర్ బాగాలేదని చెప్పేసి నాకు ముందు నుంచి కూడా డౌట్ఫుల్గానే ఉంది. పైగా tejeshwar Aishwarya మాట్లాడిన ఒక కాల్స్, ఆడియో కాల్స్ బయటకు వచ్చినాయి. మరోవైపు రెగ్యులర్గా ప్రతిరోజు ఈ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో ఈ Aishwarya మాట్లాడుతుందంట. సో ఎందుకు నిజంగా పెళ్లి చేసుకునే ముందే సరే తిరుమలరావు వాళ్ళ వైఫ్ ఒప్పుకోలేదు, అప్పుడే వీళ్ళు లడాక్ వెళ్ళిపోయేది ఉండే, లడాకో పాకిస్తానో ఏ లోయలో దూకినా అయిపోతుండే. ఈ tejeshwar అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. సరే అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత నాకు ముందే ఒక లవ్ ట్రాక్ ఉంది, నేను ఆయన అంటే నాకు ఇష్టం, ఆయనతో నేను లైఫ్ లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నా అని చెప్పేసి సినిమాలో చాలా సినిమాల్లో కూడా వచ్చినాయి కదా, Tejeshwarకి మంచిగా చెప్పేసి ఈ Aishwarya అన్న అమ్మాయి వెళ్ళిపోతే బాగుండు. ఆ పథకం ప్రకారము పాపం సర్వేయరు సర్వే ఉందని చెప్పి తీసుకుపోయి చంపి మరి పోవాల్సిన అవసరం ఏముంది, చెప్పకుండా వెళ్ళిపోవచ్చు కదా. సో tejeshwar కుటుంబ సభ్యుల బాధ అయితే అసలు వన్ మంత్ కిందనే పెళ్ళయింది, థర్టీ టూ ఇయర్స్. అసలు పెళ్లి చేసుకునే అమ్మాయి రాంగా, అసలు ఆ అమ్మాయి ఎందుకు లైఫ్లోకి ఎంటర్ అయింది, అసలు ఆ అమ్మాయికి పెళ్లి చేసుకోవాల్సిన దరిద్రం మాకు ఎందుకు పట్టిందని చెప్పేసి కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు. నిజంగా తిరుమలరావు అనే వ్యక్తి సరే భార్య పిల్లలు లేరు, భార్యను అప్పుడే వదిలేసి ఆ Aishwaryaన్ని తీసుకుని వెళ్ళిపోయినా అయిపోతుంది. మొత్తానికి ఇక్కడ ఇక్కడ అటు వైఫ్ సఫర్ అవుతుంది, ఇటు tejeshwar చనిపోయిండు, కుటుంబ సభ్యులకు తీరని లోటు. మళ్ళీ ఈ Aishwarya వాళ్ళమ్మ కటకటాల పాలు, ఆయన లడాక్ పోయిండా లేకపోతే హైదరాబాద్లో ఎక్కడ తిరుగుతున్నా పోలీసులు ఆల్రెడీ విచారిస్తున్నారు. తిరుమలరావు ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు చూపించి ఎక్కడికి టికెట్ బుక్ చేసుకున్నాడు, ఎక్కడికి వెళ్ళినాడని. ఎట్టి పరిస్థితుల్లో ఒక రోజు రెండు రోజులు వారం లోపు దొరుకుతాడు, మళ్ళీ కటకటాల పాలవుతాడు. ఆయనకు ఉన్న సర్కిల్లో లేకపోతే ఈ అమ్మాయికి ఉన్న సర్కిల్లో చుట్టూ చుట్టుపక్కల చుట్టాల్లో అన్నిట్లో వీళ్ళు నెగిటివ్ అయిపోయినారు, సమాజంలో చీడపురుగుల్లా ఉన్నారు, వాళ్ళు ఎట్లయినా జైలుకు పోతారు, చిప్పకూడ తింటారు. చనిపోయిన tejeshwar తిరిగి రాడు, ఏం లాభం ఏం సాధిద్దామని చెప్పేసి ఈ విధంగా చేసినారని చెప్పేసి ఇప్పటికే చాలామంది మాట్లాడుతున్న వేళ నిజంగా ఇలాంటి ఏమైనా ట్రాక్స్ ఉన్నప్పుడు క్లియర్ కట్గా కూర్చొని మాట్లాడి నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను వేరే వాళ్ళతో నేను లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నాను, సరే పెళ్ళి కాక ముందా నా స్టెప్ తీసుకున్నా, పెళ్ళైన తర్వాత లేట్గా స్టెప్ తీసుకున్నా కూడా కూర్చొని క్లియర్ కట్గా మాట్లాడి నీతో ఉన్నా కూడా నేను ఉండలేను అర్థమయ్యే విధంగా చెప్పి ఆ అమ్మాయి ఈ Aishwarya వెళ్ళిపోయినా అయిపోతుంది. సో తిరుమలరావుని నిజంగా పట్టుకొని అన్నాలు అసలుకి. నిజంగా పెళ్ళైన ఆ అమ్మాయికి పెళ్ళయింది, సరే అమ్మాయి ఆ అమ్మాయి ఆ Tejeshwarతో బతకని ఇంకా అని చెప్పి ఆలోచించి లైట్ తీసుకుని అయిపోతున్నాయి. ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళయింది, సరే పిల్లలు లేకపోతే ఇంకో అమ్మాయి లేరా దునియాలో, ఎవరినో బ్యాంక్ మేనేజర్ చాలా డబ్బులే ఉంటాయి, ఎవరినో ఒకళ్ళు చేసుకుంటే అయిపోతుండే. అదిగాక ఇటు ఈ అమ్మాయి ఆల్రెడీ పెళ్లి చేసుకుంది, ఈయనకు వైఫ్ ఉంది, పెళ్లి చేసుకున్న అమ్మాయినే ఎందుకు, పిల్లలు కావాలంటే వేరే అమ్మాయిని కూడా చేసుకోవచ్చు, కానీ తీసుకెళ్ళినా అయిపోతుంది. సరే ఆ తేజేశ్వర్కే డైరెక్ట్గా చెప్పి ఇట్లా నీ వైఫ్ ఆల్రెడీ నా గర్ల్ ఫ్రెండ్, మేము లవ్లో ఉన్నాము, మేము రిలేషన్లో ఉన్నాము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, నాతో పంపించేసే, ఇది నీతో ఉన్నా సరిగా ఉండలేదు అని చెప్పేసి కూర్చోబెట్టి మాట్లాడినా తీసుకెళ్ళినా అయిపోతుండే, గొడవ చేసి తీసుకెళ్ళినా అయిపోతుండే. కానీ ఇక్కడ అనవసరంగా ఒక tejeshwar అనే ఒక ఆయన ప్రాణం తీసి, అసలు ఒకరు ప్రాణం తీసి హక్కలేదు, అలాంటిది ఒక ప్రాణం తీసి కుటుంబ సభ్యుల మైండ్లో వాళ్ళ లైఫ్లో ఒక పెద్ద రిమార్కు రిపీట్, ఇక్కడ తేజేశ్వర్ని చంపేసి తీసుకెళ్లడం, తేజేశ్వర్ని చంపడము వాళ్ళ కుటుంబ సభ్యులకు తీరని లోటు, వాళ్ళని తీరని లోటు చేసి ఆ తేజేశ్వర్ని చంపి ఏం సాధిద్దాం అనుకున్నాడేమో. సో ఒక ప్రాణం అయితే పోయింది మొత్తానికి. సో వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఏ కుటుంబంలో అయినా ఒక వ్యక్తి పోయినప్పుడు కుటుంబ సభ్యులకు తీరని లోటు ఉంటుంది, లైఫ్ లాంగ్ ఆ బాధ ఉంటుంది. నార్మల్గా చనిపోతేనే ఏ హార్ట్ అటాకో లేకపోతే ఏదో యాక్సిడెంట్ చనిపోతేనే చాలా రిగ్రెట్ ఉంటుంది, ఆ బాధ తట్టుకోలేము. అలాంటిది ఒకరు మనల్ని చంపేసిరు, మన కొడుకుని, మా అన్నని, మన కుటుంబ సభ్యులను ఒకరు చంపేసినారంటే ఆ బాధ తీరని లోటు. ఈ Aishwaryaకి వాళ్ళ అమ్మకి ఈ తిరుమలరావు అనే వ్యక్తి కఠినంగా శిక్షిస్తేనే వాళ్ళకు సరైన న్యాయం జరిగినట్టు ఉంటుంది. త్వరితగతిన వాళ్ళని శిక్షించి నిజంగా ఇలాంటి పనులు చేస్తే ఏ విధంగా శిక్షిస్తామో కఠినాతి కఠినమైన శిక్షలు విధిస్తేనే మళ్ళీ ఇలా ఇలాంటి రిపీట్ కావని చెప్పేసి మనం అందరం అయితే కోరుకుందాం.